ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం తడగొండ గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో మహిళా బీడీ కార్మికులచే ఇక్కడ తడగొండ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి, గౌరవనీయులు కార్యదర్శి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఆరు గ్యారంటీలో భాగంగా చేయూతలో భాగంగా మేము అధికారంలోకి వస్తే మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఇప్పటికి పదిహేను నెలలు కావస్తున్నా కూడా ఆ దిశగా బీడీ కార్మికులకు ఎక్కడ కూడా పైసలు జమ అయిన పరిస్థితి లేదు. మరి ఇలా తెలంగాణ రాష్ట్రం లోపల ఈ బీడీ పరిశ్రమ మీద ఆధారపడి దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో పదిహేను లక్షల యాభై వేల మంది బీడీ కార్మికులు ఈ దీని మీద జీవనోపాధి పొందుతున్నారు. అలాగే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూసుకుంటే దాదాపు రెండు లక్షల యాభై వేల మంది ఈ మహిళా బీడీ కార్మికులు ఈ ఈ పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్నారు. మరి అప్పుడు గవర్నమెంట్లకు వచ్చే ముందు పెద్ద పెద్ద వాగ్దానాలు చేసి మహిళా బీడీ కార్మికులకు మాట ఇచ్చి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటికి కూడా అమలు నేర్చుకోకపోవడం అంటే మరి ఇలా ప్రభుత్వాల వైఖరి ఏ రకంగా అర్థం చేసుకోవాలనేది కూడా ఒకసారి ప్రజానీకం కూడా కార్మికులు కూడా అర్థం చేసుకోవాలి. మరి మీరు ఇచ్చిన గ్యారంటీ హామీని మీరే నిలబెట్టుకోకపోతే మరి భవిష్యత్తులో ప్రభుత్వాలను ఎలా నమ్ముతారని చెప్పి సందర్భంగా జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా మహిళా బీడీ కార్మికుల విషయంలో పునరాలోచించుకొని మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో నాలుగు వేల రూపాయలు బేషరతుగా అమలు చేయాలని, లేని పక్షంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో బీడీ కార్మికులను ఐక్యం చేసుకొని కలెక్టర్ కార్యాలయం కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఆందోళన నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా పాలకులు కనువిప్పు చేసుకొని మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే మాత్రం గత ప్రభుత్వానికి పట్టిన గతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పడుతుందని చెప్పి పెద్ద ఎత్తున కార్మిక లోకం పక్షాన ఈ ప్రభుత్వాలకు హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ సిపిఎం. ఆరు గ్యారంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
ఆరు గ్యారంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ సిపిఎం.